సరిహద్దులపై నిఘా పెట్టడంతో సహా రాష్ట్ర అవసరాల కోసం సొంత ఉపగ్రహాన్ని ఏర్పాటు చేసుకోనున్నట్లు అసోం ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం ఇప్పటికే ఇస్రోతో చర్చించినట్లు వెల్లడించింది. దీంతో దేశంలో సొంత ఉపగ్రహం కలిగిన తొలి రాష్ట్రంగా అసోం నిలవనుందని ఆ రాష్ట్ర ఆర్థిక మంత్రి అజంతా నియాగ్ వెల్లడించారు. 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్ను ఆ రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఆమె Indian National Space Promotion and Authorisation Centre సహకారంతో సొంత ఉపగ్రహం ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. సరిహద్దులపై నిఘా ఉంచడంతో పాటు సామాజిక ఆర్థిక ప్రాజెక్టుల అమలుకు అవసరమైన సమాచారాన్ని సేకరించేందుకు ఇది దోహదపడుతుందని తెలిపారు. వ్యవసాయం, విపత్తు నిర్వహణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి, సరిహద్దు నిర్వహణ, పోలీస్ ఆపరేషన్లలో ఈ ఉపగ్రహం కీలక సేవలు అందిస్తుందని వెల్లడించారు. సొంతంగా ఉపగ్రహం ఉంటే విదేశీయుల అక్రమ చొరబాట్లను అడ్డుకోవచ్చని అసోం సీఎం హిమంత బిశ్వ శర్మ అన్నారు. రాబోయే వరదల గురించి ముందుగానే తెలుసుకోవచ్చని, సొంతంగా ఉపగ్రహం ఉండటం వల్ల అది మన ప్రాంతంపైనే పూర్తి నిఘా పెట్టే అవకాశం ఉందన్నారు. దీని ఏర్పాటు కోసం ఇస్రోతో ఇప్పటికే ప్రాథమిక చర్చలు మొదలుపెట్టినట్లు హిమంత వెల్లడించారు.